నీ పుట్టుక నీకు అర్హత కాదు, సాధనతో మాత్రమే బ్రహ్మజ్ఞానాన్ని పొందవచ్చని చెప్పినటువంటి జగద్గురువు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాములు వారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ, నిన్న నేను వేద పాఠశాలలో గురువుగారు వేదాంతం చెప్తూ కేనోపనిషత్లోని ఆత్మతత్వం గురించి తన్మయత్వంతో బోధిస్తుండగా నా కళ్ళ ఎదురుగుండా మా గురుదేవులు శ్రీ విరజానంద స్వామి వారు కనిపిస్తున్నారు. వారి మాటలే చెవులల్లో మారు మ్రోగుతున్నట్లు ఉన్నాయి. అంతటి మహోన్నతమైన ఆత్మజ్ఞానం ఉన్నటువంటి పూజనీయ శ్రీ విరజానంద స్వాముల వారు నాకు గురువుగా లభించడం పూర్వజన్మలో చేసుకున్నటువంటి పుణ్యం. గురువులు బోధనల ద్వారా కొన్ని నేర్పిస్తారు. మనం వారి యొక్క సత్ప్రవర్తన పరిశీలన చేస్తూ కొన్ని విషయాలను నేర్చుకుంటాము. అలాంటి ఒక సంఘటన మీకు ఈరోజు నేను తెలియజేస్తాను. ఒకరోజు స్వామి దయాగుణం, గురు పరంపర గురించి చెప్తూ అలా నడుస్తూ అన్నదాన సత్రం వద్దకు వెళ్ళాం. అక్కడ ఒక ఉద్యోగి ఆకలితో వచ్చిన ఒక వ్యక్తిని అడ్డుకొని ఎందుకు రోజు వస్తున్నావని అడగగా వారు బయటికి వెళ్ళిపోతున్నారు. అప్పుడు గురువుగారు చూసి వారిని పరామర్శించి, నాయన భోజనం చెయ్యండి, వెళ్ళండి అని చెప్తారు. దాదాపు వారి మాటలు క్షమాపణ చెప్పిన రీతిలో ఉన్నాయి. ఆ తర్వాత ఆ ఉద్యోగిని పక్కకు పిలిచి, నాయన మనం ఇక్కడ అన్నదాన సత్రము పెట్టాము, ఆకలితో వచ్చిన ప్రతి వారికి మనము అన్నం పెట్టాలి. వారు రోజు వస్తున్నారా అప్పుడప్పుడు వస్తున్నారా అనేది మనకి అవసరం లేదు. డబ్బులు ఇస్తున్నారా లేదా అనేది కూడా మనకి అనవసరం నాయన. డబ్బులు ఇచ్చే వారికే భోజనం పెట్టాలంటే మనం హోటల్ పెట్టుకోవాలి. తెలిసిన వారికే అన్నం పెట్టాలి అంటే ఒక ఇల్లు కట్టుకొని బంధువులకు మిత్రులకు మాత్రమే పెట్టాలి అని చెప్పారు. అనేక మంది భోజనం చెయ్యకుండా కూడా విరాళం ఇచ్చి పోతూ ఉంటారు. పది మందికి భోజనం పెట్టాలనుకున్న వారికి సాధ్యపడకపోవడం వలన మనం పెడుతున్నామని ఇక్కడ ఇచ్చి ఆత్మతృప్తి పడతారు. మనం వచ్చిన ప్రతి వారిని భోజనం చేయమని ఆహ్వానించాలి. డబ్బులు ఇచ్చిన వారిని, ఇవ్వని వారిని, గొప్పవారిని, సామాన్యులని అందరినీ ఒకే విధమైన ప్రేమతో చూడాలని స్వామివారు చెప్పారు. ఈసారి వేరే ఉద్యోగి ఎవరినైనా పరుషంగా మాట్లాడుతూ ఉంటే మీరు వారిని సంస్కరించాలని చెప్పారు స్వామివారు. పూజ్య విరజానంద స్వామివారు ఆ ఉద్యోగిని కూడా అందరి ముందు మాట్లాడకుండా పక్కకు తీసుకువెళ్ళి చెప్పారు. వారు చెప్పిన విషయంలో కొంచెం కూడా ఆ ఉద్యోగిని మందలించినట్లు లేదు. అయినా కూడా అందరి ముందు చెప్పకుండా పక్కకు తీసుకువెళ్ళి చెప్పారంటే ఆ ఉద్యోగి బాధపడతారేమో అందరి ముందు చెప్తే అనే ఆలోచన స్వామివారు చేశారు. అలాంటి అత్యున్నతమైనటువంటి సంస్కారవంతులు శ్రీ విరజానంద స్వామివారు. ఆత్మతత్వం గురించి చెప్తూ ఉన్న గంట సమయంలో నా మనసంతా కూడా విరజానంద స్వామి వారి బోధనలే నిండిపోయి ఉన్నాయి. వారిని, వారి భావనలను ఆదర్శంగా తీసుకొని వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మఠంలో కూడా భవిష్యత్తులో ఇలానే అన్నదానం జరపాలని నా కోరిక. అలానే మఠం అంటేనే గురు శిష్య పరంపర, గురు శిష్యులు అందరూ కలిసి ఒక దగ్గర ఉండే స్థలమును మఠం అంటారు. మనం మఠంలో భవిష్యత్తులో శిష్యులకు ఉచిత వసతి ఏర్పాటు చెయ్యాలనేది నా కోరిక. స్వస్తి. శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.